అతనంటావా కేసీఆర్ బయటకు ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు.
ఒక్కసారి అసెంబ్లీ వచ్చి మన అసెంబ్లీకి వచ్చి మన రేవంత్ రెడ్డి గారిని నిలిచి అడిగితే తప్పే ఉన్నది, తప్పే ఉన్నది.
తప్పేముంది? అరే ఏం చెప్పారు?
నీ పరిపాలన బాగాలేదు, మంచి చెయ్యి అని సలహా ఇచ్చేవచ్చు కదా. జైలుకి ఎందుకు పోయింది ఆమె? ఆమె కరెక్టే, జైలుకి ఎందుకు పోయింది అయ్యా కదా?
అంతేనా?
ఎందుకు పోయింది అంటే తప్పు.
ఆస్తుల కాడ పంచాయతీ రావచ్చునా, అధికారం కాడ రావచ్చునా? వాళ్ళకి ఏందానికి అట్లా
వాళ్ళ కుటుంబంలో ఉన్నట్టున్నది, కుటుంబంలో ఉన్నట్టున్నది పంచాయతీ అంతే.
కుటుంబంలో ఉన్నది.
మా అర్జునులకు మాల మాదిగలకు 40 ఎకరాల భూమి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అమలు చేయించడం జరిగింది.
నువ్వా చదివినావు?
నేను 10 తరగతి
10 చదివినావా? ఓయమ్మా, నువ్వు 72లో 10 చదివినావు.
72లో
నువ్వు 72లో 10 చదివినావు ఒకటే, ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చేసినావు ఒకటే.
10 చదివినా ఈ గ్రామానికి 17 సంవత్సరాలు గ్రామ పంచాయతీ సభ్యునిగా, 5 సంవత్సరాలు ఎంపీటీసీగా, సర్పంచ్ 50 ఓడిపోయిన 3 సంవత్సరాలు వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్.
ఓ బాబు, పెద్ద మనిషి దగ్గర కూర్చున్నా నేను. ఈ బచ్చనపేటకి.